మాత్రం భారీ వర్షం అయితే పడుతుందని చెప్పొచ్చు. ఇప్పటికైతే మనం చూస్తున్నాం విజువల్స్ ద్వారా గత ఐదు నిమిషాల్లో స్టార్ట్ అయిపోయింది వర్షం. భారీ వర్షం అయితే కురుస్తుంది. చాలా రోజు గ్యాప్ తర్వాత ఈరోజు అయితే వర్షం అయితే ప్రారంభమైంది. వెల్చాల్లో దాదాపు ఈ వర్షం వల్ల రైతులకైతే శుభ పరిణామంగా మనం పరిగణించవచ్చు. ప్రస్తుతానికైతే మన వర్షం కొనసాగుతుంది. ఊరు బయట ఊరు అవతల ఉన్న వాళ్ళైతే గుడ్ ఇన్ఫర్మేషన్గా నేను భావిస్తున్నాను. చూడండి, మనకు వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్. బహుశా రెండు రోజుల గ్యాప్ తర్వాత ఈరోజు అయితే వర్షం అయితే పడుతుంది. చూడండి, మన వరద అయితే కొనసాగుతుంది చిన్నగా. ఫ్రెండ్స్, వర్షాన్ని అయితే మీరు ఆస్వాదించండి. ఈరోజు వర్షం అయితే మంచి వర్షం కురుతుందని మనం అయితే అనుకోవచ్చు. రైతులకైతే ఇది ఒక శుభ పరిణామంగా భావించవచ్చు. ఈ వర్షం గత ఐదు నిమిషాల నుంచి స్టా ప్రారంభమైన వర్షం ఫస్ట్ కొద్దిగా స్టార్ట్ అయింది. ఇప్పుడైతే వర్షం అయితే కొంచెం ఎక్కువగా కొడుతుంది. మనం విజువల్స్లో చూపిస్తున్నాం, వరద అయితే కొనసాగుతుంది. మా గ్రామంలో అయితే ఇది ఒక ఒక రెండు మూడు రోజుల గ్యాప్ తర్వాత ఈ భారీ వర్షంగా మనం అనుకోవచ్చు. ప్రస్తుతానికైతే వర్షం అయితే కొనసాగుతుంది. బహుశా ఇందాక ఒక పదిహేను నిమిషాల క్రితం భారీ గాడుపు వచ్చినప్పటికీ ప్రస్తుతానికైతే వర్షం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి గ్రామంలో అయితే పవర్ సప్లై అయితే లేదు. గాడుపు వర్షం రెండు అయితే కురుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇది వెల్చాల నుంచి మీకోసం ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నాను ఫ్రెండ్స్. వర్షం అయితే చూడండి, మీకు మంచి వర్షం అయితే నమోదవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వర్షం మీ మీరున్న ప్రాంతంలో కురుస్తుందా లేదా ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వెల్చాలో అయితే ఇది ఒక భారీ వర్షంగా మనం చెప్పుకోవచ్చు. భారీ నుంచి అతి భారీ వర్షం అయితే భారీ నుంచి అతి భారీ వర్షం అయితే కురుస్తుందని చెప్పొచ్చు. తీవ్రమైన గాలి దుమారంతో పాటు వర్షం కురుస్తుంది. చూడండి, వర్షం తీవ్రత అయితే కొంచెం ఉంది ఫ్రెండ్స్, కొంచెం గాలి ద్వారం ఉంది. వర్షం అయితే ప్రా ప్రస్తుతానికైతే వర్షం అయితే నిలకడగానే పడుతుంది ఒకే స్థాయిలో. బహుశా ఇది భారీ వర్షంగా మారుతుందా లేదా చూడాలి. ఆకాశంలో అయితే ఎలాంటి పరిణామాలు అయితే మనకు కనిపిస్తలేవు. ఈ వెల్చాల్లో ప్రస్తుతం కురుస్తున్న వర్షం ఫ్రెండ్స్, ఇది భారీ నుంచి తీవ్రమైన గాఢ అదేవిధంగా వర్షం అయితే కొనసాగుతుంది. Okay friends, thank you for watching. మనం ఎక్స్క్లూజివ్గా వెల్చాల్లో కురుస్తున్న వర్షాన్ని మీకోసం అయితే లైవ్ ద్వారా అందిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వర్షం అయితే తీవ్రంగా కురుస్తుంది. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. తీవ్రమైన గాలిద్వారం, అదేవిధంగా వర్షం అదే రేంజ్లో కొడుతుంది. మనం విజువల్స్లో చూస్తున్నాం. ఫ్రెండ్, ఇది మా ఊర్లో వెలిచాల గ్రామంలో, కరీంనగర్ డిస్టిక్ వెల్చాలలో వర్షం, భారీ వర్షం కురుస్తుంది. వెల్చాలలో అయితే తీవ్రమైన వర్షం అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. మనకు నిమిషం నిమిషం వర్షం అయితే పెరుగుతుంది. ఇప్పటికీ మనం కంటిన్యూషన్ చూసే వీడియోల్లో వర్షం అయితే కురుస్తుంది ఫ్రెండ్స్. చూడండి, మీకు విజువల్స్లో చూస్తున్నాం మనం, భారీ వర్షం అయితే కురుస్తుంది. ఫ్రెండ్స్, గాలి దుమారం తీవ్రంగా ఉంది, వర్షం అదే రేంజ్లో ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. వర్షపాతం అయితే ఎక్కువ ఉంది. వర్షం కురవదు అనుకున్నాం, బట్ అయితే ఇప్పుడైతే వర్షం అయితే భారీ స్థాయిలో కురుస్తుంది. ఇది ఫ్రెండ్స్ ఎక్స్క్లూజివ్గా వెలిచాల గ్రామం నుంచి మీకోసం లైవ్ ద్వారా అందిస్తున్నాను friends. Thank you for watching, thank you so much.